ఈ 7.5 సంవత్సరాలు కాళ్ళు నాకి కొట్టేసిన దొంగ మొహంది ఆస్తి అంట దీని పిల్లల పిల్లలకి వెళ్ళిద్దంట. అంటే కోర్టులన్నీ కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటాయి దీని పిల్లల పిల్లలకి వెళ్ళేలాగా. సరే నీ మాట అనుకుందామే, మరి నువ్వు చేసిన పాపాలు కూడా నీ పిల్లలకి నీ పిల్లల పిల్లలకి కూడా తగిలిద్ది కదా, ప్రకృతి ఊరుకోదు కదా. తిక్కల మేళం మొహం దానా, నువ్వేదో కళ్ళకంటున్నావు నీ పిల్లల పిల్లలకని, ముందు నీకే దిక్కుండదు చూసుకో, నీ పిల్లకే దిక్కుండదు. ఈ దేశాన్ని రక్షిస్తుంది గౌరవ కోర్టులు. నీ పిల్లల పిల్లలకి వెళ్ళేదాకా గౌరవ కోర్టులు చూస్తూ ఊరుకుంటాయి అనుకుంటున్నావా? లాగి పెట్టి కొడతాయి నిన్నవి. మొన్న కొట్టింది కదా తెలంగాణ ఎంఎస్జే కోర్టు వారు కొట్టారు కదా బాగా ఈడ్చిపెట్టి. అవునే మర్చిపోయాను, మార్చి 10వ తారీఖు ఏదో అంతా నీకు ఫేవర్గా వస్తుంది, ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయినాయి, ఒక పేపర్ మీద సంతకం పెట్టడం అని చెప్పుకున్నావు కదా మొన్నటిదాకా, ఏమైంది? యాజ్ యూజువల్ నువ్వు చెప్పే అబద్ధాలన్నీ నమ్మి చప్పట్లు కొట్టారు కదా నీ జనాభా. మరి ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళందరూ? అడుగు. ఫైర్ వర్క్స్ అని తీసుకొచ్చి పెట్టావు నా డబ్బులతో, అవి నాకు ఇవే, నేను కాల్చుకుంటా కదా, నా డబ్బులే కదా, నీకేం పోయింది నా డబ్బులు నాకు ఇవ్వటానికి? పోలీసులు రాగానే నన్ను నేను హర్షిత రాణిని నన్ను అని ఏడ్చావే. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ కిందకు వచ్చి పెద్ద డ్రామా చేసావు, తెగ ఏడుస్తూ నేను ఈయనన్నానా నేను ఇస్తానన్నాను కదా. దొంగమా, 30 కోట్లు కొట్టేసి 6-7 కోట్లు బట్టి బిల్డింగ్లు కట్టి 20 కోట్లు చేపల చెరువులు రొయ్యల చెరువులు, నీ మెడ నిండా నీ కూతురు మెడ నిండా బంగారం కొనుక్కొని దొంగమా. నేను ఈయనన్నానా నేను ఇస్తానన్నా, ఏం డ్రామాలు ఆడావే, ఒక్కొక్కరిని వాటేసుకొని ఏడుస్తూ అక్కడ. మళ్ళా ఇప్పుడు కూడా ప్రగల్భాలు పలుకుతున్నా ఉంటా కదా, మళ్ళా పోలీసులు రాగానే నేను హర్షిత మేడంని, నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఇదే ఏడుపు చేస్తావు కదా. అంటే వాళ్ళు రాకపోతే ఒక మాట, వస్తే ఒక మాట, ఇదేగా నీ బతుకంతా నువ్వు చెప్పే అబద్ధాలు. ఒకటి మాత్రం ఖాయం, మా దగ్గర కొట్టేసిన ఆస్తి నీకు కాదు కదా నీ పిల్లల పిల్లలకు కూడా వెళ్ళదు. కానీ ఈ ప్రక్రియలో నువ్వు చేసిన మోసం ఉందో చూసావా, నీకు నీ పిల్లలకి నీ పిల్లల పిల్లలకు కూడా తగిలిద్దే, రాసి పెట్టుకో. నువ్వు డబ్బులు కొట్టేసావని తెలిసి కూడా కొంతమంది భజన పరులు అంటే వాళ్ళకి ఏదో ఇస్తానని చెప్పి ఊహించుకుని వస్తున్నారు కదా, మీ ఒప్పందాలు మీకు ఉంటాయి కదా, వాళ్ళ పిల్లలకు కూడా తగులుతాయి. ప్రకృతి ఏది ఎవరిని ఎప్పుడూ వదిలిపెట్టదు, గ్యారెంటీగా చూపించిద్ది. సో పనికిరాని సోదివాగుడు ఆపి తర్వాత ఏంటని ఆలోచించుకో. ఒక్కడ మాత్రం ఫైనల్, మా దగ్గర మమ్మల్ని 7.5 సంవత్సరాలు నమ్మించి కాళ్ళు నాకి కొట్టేసిన ఏ పైసా నీకే దక్కదు, నీ పిల్లల పిల్ల మర్చిపో, నీకే దక్కదు.